Puppet of Israel in life jacket అని చెప్పి మాల్దీవ్స్ యొక్క మంత్రి, ప్రస్తుతం ఈ మహిళ సస్పెండ్ అయి ఉన్నారు. సో ఈవిడ్ని త్వరలోనే డిస్మిస్ కూడా చెయ్యబోతున్నారు, మరియం. సో ఈవిడ పప్పెట్ ఆఫ్ ఇజ్రాయెల్ అని చెప్పి మోదీ గారిని ఈవిడ టార్గెట్ చేసి మాట్లాడారు, అంటే మెసేజ్ పెట్టారు. ఇక్కడ ఈవిడ చేసిన తప్పు ఏమిటి అంటే మోదీ గారిని తిట్టడం కాదండి. సరే, మోదీ గారిని తిట్టారు, ఇది భారతదేశానికి మాల్దీవ్స్కి మధ్య ఉండే ఒక ఘర్షణ అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరిగింది? పపెట్ ఆఫ్ ఇజ్రాయెల్ అంటే ఇజ్రాయెల్ని ఇన్వేరియబుల్గా మీరు ఈ రంగంలోకి దింపారు, అంటే ఈ గొడవల్లో ఇజ్రాయెల్ని మీరు లాగారు. మరి ఇజ్రాయెల్ ఇండియా మీకు రెండు శక్తివంతమైన దేశాలు, ఒక ఐదు లక్షల ఇరవై వేల పాపులేషన్ ఉన్న ఒక మాల్దీవ్స్ని టార్గెట్ చేస్తే మాల్దీవ్స్ ఏమవుతుంది అంటే భూస్థాపితమే. చూడండి, అహ్మద్ అదీబ్ అని చెప్పి మీకు పూర్వ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ మాల్దీవ్స్, ఇతనే వాళ్ళ టూరిజం మినిస్టర్. ఇతనేమన్నాడు? భారత్కి ఇవాళ కోపం వచ్చింది, వీళ్లకు కోపం వచ్చిన తరువాత ఈ దేశం యొక్క అధ్యక్షుడు ఒకరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోలేడు. అంటే ఇతను ఇవాళ చైనాకు పరుగులు తీశాడు, నాలుగు రోజుల పాటు చైనాలోనే ఉంటాడు, ఏదో ఒక రకంగా చైనా సపోర్ట్ పొందాలని చూస్తాడు. కానీ ఇక్కడ ఏమైంది? మాల్దీవ్స్కి చైనా సపోర్ట్ అంటే భారతదేశానికి ఇజ్రాయెల్ సపోర్టు ఉంది. అంటే ఇజ్రాయెల్కి సపోర్ట్ అంటే మామూలుగా వీళ్ళు ఏదో అక్కడి నుంచి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఇజ్రాయెల్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు. వాళ్ళు ఏమన్నారు? మేము భారత్తో ఉన్నాము. మామూలుగా అంటారు కదా, మీకు హమాస్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేసినప్పుడు మనం కూడా అదే అన్నాం. సో ఇది తీవ్రవాద దాడులు, ఇజ్రాయెల్ వైపు మేము ఉన్నాము, ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉంటాం, మనం కూడా మాట్లాడాం. కానీ ఇక్కడ విషయం అది కాదండి. మీకు కొద్ది నెలల క్రితము భారతదేశానికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు ఇజ్రాయెల్కి సంబంధించిన కొంతమంది నిపుణులను భారతదేశం రప్పించుకున్నారు. ఏమిటండి ప్రాజెక్ట్ అంటే, మీకు ఈ లక్షద్వీప్ ఉంది చూసారా, ఇక్కడ మీకు సముద్రం కదా, సాల్ట్ వాటర్. ఈ సాల్ట్ వాటర్ను మీరు అంటే ఉప్పు నీరు, ఈ ఉప్పు నీరుని మీరు మంచి నీరుగా కన్వర్ట్ చేయడం, అంటే డ్రింకింగ్ వాటర్గా కన్వర్ట్ చేయడం. ఇవాళ మీరు ఏమైనా చెన్నైలో ఉన్నారనుకోండి, మీకు మామూలుగా తాగడానికి మంచి నీరు దొరుకుతుంది. కానీ ఒకప్పుడు మీరు చూసారనుకోండి, చెన్నైలో నివసించే వాళ్ళు ఈ డ్రింకింగ్ వాటర్ కోసము చాలా చాలా కష్టపడేవాళ్ళు. మరి దీన్ని ఎలా వీళ్ళు చేయగలిగారు అంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ. ఈ ప్రపంచంలో సాల్ట్ వాటర్ను డ్రింకింగ్ వాటర్గా మార్చడంలో ఇజ్రాయేలీ వాళ్ళు నిపుణులండి. మీకు వీళ్ళకి తిరుగుండదు, వీళ్ళు మార్కెట్ లీడర్స్.
సో వీళ్ళు చెన్నై వెళ్ళి ఈ సాల్ట్ వాటర్ అంటే ఏంటి, సీ వాటర్ అనండి, డ్రైన్ వాటర్ అనండి, దీన్ని వీళ్ళు డ్రింకింగ్ వాటర్గా కన్వర్ట్ చేశారు. సో ఇవాళ ఈ లక్షద్వీప్లో మీకు ఈ సాల్ట్ వాటర్ను డ్రింకింగ్ వాటర్గా కన్వర్ట్ చేయండి అని చెప్పి మనము ఇజ్రాయెల్కి ప్రాజెక్టును అప్పచెప్పాం. అంటే లక్షద్వీప్ యొక్క కనెక్షన్ చూసారనుకోండి, ఏదో మోదీ గారు వెళ్ళారు, వీడియోలు పెట్టారు, తరువాత ఆయన మెసేజ్లు పెట్టారు, అది కాదండి. ఇజ్రాయెల్ యొక్క నిపుణులు, మీరు ఆ ట్విట్టర్లో ఇజ్రాయెల్ వాళ్ళ మెసేజెస్ చూసారంటే నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. వాళ్ళు క్లియర్గా పెడుతున్నారు, మేము లక్షద్వీప్ వెళ్ళాము, ఈ ప్రాజెక్ట్ని చేపట్టాలని చెప్పి మేము అక్కడ లోకల్గా ఉండే అధికారులతో డిస్కస్ చేశాము. ఇవాళ మాల్దీవ్స్ చేసిన పనికి మేము టోటల్గా ఇండియాతో ఉండడము కాదండి, ఈ ప్రాజెక్ట్ ఇవాళే మొదలు పెడుతున్నాము, ఇవాళే మా వర్క్ స్టార్ట్ చేస్తున్నాం, దీన్ని మేము పర్సనల్గా తీసుకుంటున్నాము. ఎందుకు? మాల్దీవ్స్కి ఇజ్రాయెల్కి మధ్య చాలా రోజులుగా గొడవ జరుగుతుంది. అంటే మాల్దీవ్స్ అంటే ఒక ఇస్లామిక్ కంట్రీ, వీళ్ళు ఇజ్రాయెల్ని టార్గెట్ చేసి మేము ఇజ్రాయెల్ పౌరులు మాల్దీవ్స్ రాకుండా మేము వాళ్ళని బ్యాన్ చేస్తున్నాము. అలాగే ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఏంటి ఒక అడ్వైజరీ రిలీజ్ చేశారు, మాల్దీవ్స్లో మనకి వ్యతిరేకమైన చర్యలు జరుగుతున్నాయి, యాంటీ ఇజ్రాయెల్ క్యాంపెయిన్ జరుగుతుంది, కాబట్టి ఇజ్రాయెల్ పౌరులు ఎవరూ కూడా మాల్దీవ్స్ వెళ్ళకండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక ట్రావెల్ అడ్వైజరీ అనేది వాళ్ళు విడుదల చేశారు. అంటే ఆల్రెడీ అంటే ఈ ఇష్యూ రావడానికి ముందే మాల్దీవ్స్కి ఇజ్రాయెల్కి మధ్య ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఇవాళ భారతదేశ ప్రధానిని వీళ్ళలాగా పప్పెట్ ఆఫ్ ఇజ్రాయెల్ని అనడముతో నువ్వు మా ఇజ్రాయెల్ని కూడా ఈ గొడవల్లో లాగేవు కాబట్టి మేము ఏం చెయ్యాలో అది చేస్తాము అంటే ఇండియా ఇజ్రాయెల్ కలిసి ఒక చిన్న దేశము వీళ్ళని టార్గెట్ చేస్తే మాల్దీవ్స్ పరిస్థితి ఏమిటి? పరిస్థితి ఏమిటి కాదండి, మీకు మాల్దీవ్స్ ప్రజలు, మాల్దీవ్స్ యొక్క మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఇది చాలా కాస్ట్లీగా ఉంటుంది, ఇండియాతో ఈ వైద్యం అనేది ఏ రకంగా కూడా మంచిది కాదు, పొరపాటుగా ఇలా చేశాము, మన అధ్యక్షుడు ఇమీడియట్గా నరేంద్ర మోదీ గారితో మాట్లాడాలి, ఇండియన్ గవర్నమెంట్తో మాట్లాడాలి, లేకపోతే ఈ నష్టాన్ని మనము భర్తీ చెయ్యలేము. ఎందుకు ఇలా అంటున్నారంటే నిన్న మాట్లాడాను, రెండు లక్షల తొమ్మిది వేల మంది భారతీయులు ప్రతి సంవత్సరము కూడా మాల్దీవ్స్కి వెళుతూ ఉంటారు టూరిస్టులుగా. తరువాత మీకు ఒక అమెరికా అనండి, రష్యా అనండి, చైనా టూరిస్టులు, వీళ్ళందరూ మామూలుగా వస్తారు, ఆ హోటల్స్లో వీళ్ళు బస చేస్తారు, తరువాత తిరిగి వెళ్ళిపోతారు. కానీ మీరు అదే భారతదేశానికి సంబంధించిన టూరిస్టులను చూశారనుకోండి, మీకు పెద్ద పెద్ద సినిమా స్టార్స్ అండి, వీళ్ళ రెమ్యూనరేషన్స్ కోట్లలో ఉంటాయి, నలభై కోట్లు యాభై కోట్లు రెమ్యూనరేషన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఈ లిస్టులో ఉంటారు. వీళ్ళు ఒక్కసారి మాల్దీవ్స్లోకి వచ్చి ఒక రిసార్ట్స్లో వీళ్ళు బస చేశారనుకోండి, లక్షల రూపాయలు పేమెంట్లు ఉంటాయి.
అంటే వీళ్ళ యొక్క కెపాసిటీ ఎలా ఉంటుందంటే మీకే రష్యా టూరిస్టో చైనా టూరిస్టో ఊహించలేడండి. అంతంత డబ్బు వీళ్ళు ఖర్చు పెడతారు. ఫైవ్ స్టార్ కాదు, సెవెన్ స్టార్ కాదు, మీకు మొత్తం రిసార్ట్ రిసార్ట్ని వీళ్ళు బుక్ చేసేస్తారు. అలాంటి కెపాసిటీ ఉన్న మీకు ఇలాంటి సినిమా సెలబ్రిటీస్, స్పోర్ట్స్ పర్సన్స్ వీళ్ళు మాల్దీవ్స్ వెళుతున్నప్పుడు మీరు జస్ట్ ఆ ఇన్కమ్ని చూసారు అనుకోండి, వాళ్ళకి ఎక్కడో ఉంటుంది. అదే ఇవాళ మాల్దీవ్స్ ఎంపీలు మాట్లాడుతున్నారు, ఇంత పెద్ద ఒక దేశము, ఇలాంటి పొటెన్షియల్ కస్టమర్స్ వీళ్ళు టూరిస్టులుగా మన దేశానికి వస్తున్నప్పుడు ఆ దేశానికి వ్యతిరేకంగా బుర్ర ఉన్నవాడు ఎవడైనా ఇలా మాట్లాడతాడా? అసలు ఆ భాష ఏంటి, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి? మీరు తెలిసే పని చేశారా? ఇవాళ భారతదేశం మన మీద పగబట్టారు అంటే వాళ్ళకి కోపం వచ్చింది, ఆల్రెడీ వచ్చింది. అంటే మనం ఆల్రెడీ చూసాం, is my trip వాళ్ళు టోటల్ ఫ్లైట్ బుకింగ్స్ని క్యాన్సిల్ చేశారు. సరే, మరి ఇక్కడ ఫ్లైట్ బుకింగ్సే క్యాన్సిల్ అయ్యిందా అంటే బాయ్కాట్ మాల్దీవ్స్ అనే క్యాంపెయిన్ని వీళ్ళు మొదలుపెట్టారు. మీరు ఎక్కడ ఏ వెబ్సైట్స్లో చూడండి, టూరిస్ట్ వెబ్సైట్స్ అంటే బాయ్కాట్ మాల్దీవ్స్ అని చెప్పి వీళ్ళు డైరెక్ట్గా పెట్టేస్తున్నారు. అట్ the same time వీళ్ళు ఏం చేస్తున్నారు, చలో లక్షద్వీప్ అని చెప్పి పెద్ద లెవెల్లో క్యాంపెయిన్ మొదలుపెట్టారు. పెద్ద పెద్ద కంపెనీస్ ఇవాళ మేము లక్షద్వీప్లో హోటల్స్ పెట్టబోతున్నాము, టోటల్గా టూరిజంలో స్పెషల్ ఆఫర్స్ ఇస్తాము, స్పెషల్ ప్యాకేజెస్ ఇస్తాము, చలో లక్షద్వీప్ అని చెప్పి పెద్ద లెవెల్లో క్యాంపెయిన్. సో ఈ దెబ్బ మీకు మాల్దీవ్స్కి ఎలా తగులుతుంది అంటే ముందు వాళ్ళ ఎకానమీ కూలిపోవడం కాదండి, ఇజ్రాయెల్ వాళ్ళతో కూడా వీళ్ళు ఇంత పెద్ద శత్రుత్వాన్ని పెంచుకున్నారు. అంటే ఇండియా ఇజ్రాయెల్ అన్నప్పుడు వీళ్ళ మిత్ర దేశాలంతా కూడా మీకు మాల్దీవ్స్ని శత్రు దేశముగా చూస్తారు. అంటే చైనాను నమ్ముకున్న ఏ దేశానైనా చూడండి, మీరు ఒక శ్రీలంక అనొచ్చు, ఏమైంది, టోటల్గా కొలాప్స్ అయిపోయారు. అలాగే మీరు ఆ నేపాల్ అనండి, పాకిస్తాన్ గురించి చెప్పనే అక్కర్లేదు. ఇవాళ భూటాన్, భూటాన్ వాళ్ళు మెల్లమెల్లగా భారతదేశాన్ని విడిచిపెట్టి చైనా వైపు వెళితే చైనా ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పి ఒక భ్రమలో వాళ్ళతో నెగోసియేషన్స్ మొదలుపెట్టారు. ఇవాళ భూటాన్ యొక్క రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన భూములను చైనా వాడు కబ్జా చేస్తున్నాడు, మళ్ళీ భారత్ వైపు పరిగెత్తుకొస్తున్నారు. అంటే మీకు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం, ఇది ఈ దేశాల చిన్న చిన్న దేశాల ట్రెండ్. కాబట్టి ఇవాళ భారత్ ఇజ్రాయెల్ మాల్దీవ్స్ని టార్గెట్ చేస్తే ఒక్క ఐదు లక్షల పాపులేషన్ మాత్రమే ఉండే దేశము, వీళ్ళు దీన్ని తట్టుకోగలరా? చెప్తున్నా కదా, వాళ్ళ అధ్యక్షుడు నిద్ర లేని రాత్రులను గడపబోతున్నాడు, చాలా చాలా పెద్ద సమస్యలో ఉండబోతున్నాడు. వరస పెట్టి దానికి సంబంధించిన ఇన్సిడెంట్స్ అనండి, ఈవెంట్స్ అనండి, మాల్దీవ్స్ మన కళ్ళ ముందు ఎలా కొలాప్స్ అయిపోతుందో మనం చూడబోతున్నాము. మరి ఇలాంటి ఒక పరిణామాన్ని మీరు ఎలా చూస్తున్నారో మీరు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.